హలో ఎవ్రీవన్, నేను మీ doctor Karthik Sunki, consultant dermatologist at Soumya Skin Clinic, L B Nagar, Hyderabad. ఈ వీడియోలో మనం చర్మంపై వచ్చే మొటిమల గురించి తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి తెలుసుకుందామండి. ఈ Acne ఉన్నవారిలో మనం కొన్ని జాగ్రత్తలు ప్రాపర్గా పాటిస్తే Acne వచ్చే అవకాశాలన్నీ కూడా తగ్గుతూ ఉంటాయండి. సో ఆ జాగ్రత్తల గురించి మనము డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ చర్మంపై వచ్చే మొటిమలు usually thirteen to twenty one years of age గ్రూప్లో మనము ఎక్కువగా చూస్తూ ఉంటామండి. దీన్ని మనము Acne అని అంటాము. ఈ మొటిమల వల్ల మనం మెయిన్గా భయపడాల్సింది స్కారింగ్ గురించి అండి. స్కారింగ్ అంటే మనకి గుంతల్లాగా ఫేస్ పైన ఉండిపోతుందండి. అది పర్మనెంట్ చేంజ్. సో అది జీవితాంతం ఒకసారి వచ్చిందంటే జీవితాంతం ఉండిపోతూ ఉంటుంది. సో దీన్ని ప్రివెంట్ చేయడం అన్నది మన మెయిన్ గోల్ ఉంటుందండి. సో ఈ స్కారింగ్ని ప్రివెంట్ చేయాలంటే ఫస్ట్ థింగ్ మనము పింపుల్స్ని గిచ్చడం గిల్లడం లాంటిది చేయొద్దండి. ఎప్పుడైతే మనం ఈ పింపుల్స్ని గిచ్చడం గిల్లడం లాంటిది చేస్తుంటే మనకి స్కారింగ్ రిస్క్ అన్నది చాలా పెరుగుతూ ఉంటుందండి. సో మనం పింపుల్స్ని గిచ్చడం గిల్లడం లాంటిది చేయొద్దండి. అండ్ సెకండ్ థింగ్, మనం ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు చాలా జెంటిల్గా ఫేస్ వాష్ చేసుకోవాలండి, సున్నితంగా చేసుకోవాలి. ఎప్పుడైతే మనం హార్ష్గా రఫ్గా ఫేస్ వాష్ చేసుకుంటే దానివల్ల కూడా Pimples డ్యామేజ్ అవ్వడం అన్నది జరుగుతూ ఉంటుంది. దానివల్ల మనకి మళ్ళీ స్కారింగ్ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుందండి. సో ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎస్పెషల్లీ ఎవరికైతే Pimples చాలా పెద్దగా ఉన్నాయో, నొప్పిగా ఉంటాయో వాళ్ళు చాలా జాగ్రత్తగా సున్నితంగా చేసుకోవాలి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి డైట్ అండి. ఈ డైట్లో మనం మెయిన్గా అవాయిడ్ చేయాల్సిన వస్తువులు రెండు అండి. ఒకటి sweet sugary items and second one వచ్చేసి milk and milk products. So sweet sugary items అంటే మనకి sweets, ice creams, chocolates, cool drinks ఇట్లాంటివన్నీ కూడా అవాయిడ్ చేయాలండి. అండ్ మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్లో వచ్చేసి పాలు, పెరుగు, చీజ్, బటర్, పనీర్, గీ అన్నది అవాయిడ్ చేయగలిగితే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఇవి తీసుకున్నప్పుడు మనకి Acne పెరిగే అవకాశాలు అన్నది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ఎవరికైతే మొటిమలు తరచుగా వస్తూ ఉంటాయో వాళ్ళు ఈ డైట్ అన్నది అవాయిడ్ చేయడం అన్నది most important thing. And fourth thing వచ్చేసి water intake. At least daily three to four litres of water తీసుకుంటూ ఉండాలండి. సో వాటర్ ఎంత ఎక్కువగా తీసుకుంటే మన స్కిన్ అంత క్లియర్గా ఉంటుందండి. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఫేస్ పైన వాడే moisturisers, sunscreens, cosmetics or makeup products అన్నీ కూడా నాన్ కొమెడోజెనిక్ ప్రోడక్ట్స్ అయి ఉండాలండి. ఈ నాన్ కొమెడోజెనిక్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనకి ఫేస్ పైన పోర్స్ బ్లాక్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయండి. సో మళ్ళీ దానివల్ల Acne వచ్చే అవకాశాలు తగ్గుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే పిల్లో కవర్స్ అండి.
పిల్లో కవర్స్ ఫ్రీక్వెంట్గా అట్లనే కంటిన్యూస్గా వాడుతూ ఉంటే దానివల్ల కూడా Acne వచ్చే అవకాశాలు ఉంటాయి. సో పిల్లో కవర్స్ అనేది ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారైనా చేంజ్ చేస్తూ ఉండాలి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి డాండ్రఫ్. ఎవరికైతే డాండ్రఫ్ ఉంటుందో వాళ్ళలో యూజువల్లీ హెయిర్ లైన్లో అండ్ ఫోర్ హెడ్ పైన Pimples ఎక్కువగా చూస్తూ ఉంటామండి. సో డాండ్రఫ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా డాండ్రఫ్ని తగ్గించుకునే ప్రయత్నం అనేది చేయాలి. అండ్ లాస్ట్ పాయింట్ వచ్చేసి స్ట్రెస్ అండి. మనకి స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు Acne వచ్చే అవకాశాలు అనేది పెరుగుతూ ఉంటుందండి. సో స్ట్రెస్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. సో Acne గురించి మీరు ఇంకేమన్నా తెలుసుకుందాం అనుకుంటే కమెంట్ సెక్షన్స్లో కమెంట్ చేయండి. నేను దాని గురించి ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. Thank you.